Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ ఏంటంటే ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఎవరం అసలు అనే నిజం తెలుస్తుందండి. చాలామంది డౌట్ వస్తుంది, ఒంటరిగా అసలు ఏమిటి మన జీవితం, మనం ఎవరో, మనకి ఎవరికీ అక్కర్లేదా, అలాంటి రకరకాల ప్రశ్నలు. అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళే వెళ్ళిపోతారు, భార్యో భర్తో ఒకరు ముందు వెళ్తారు, గతించుతారు, తర్వాత గతిస్తారు. ఏ లేకపోతే ఎవరు పెళ్లి చేసుకోకుండా బ్యాచిలర్స్గా ఉన్నవాళ్ళు కొంత వయసు వచ్చి దిగించి కొంచెం టెన్షను భయాలు వస్తుంటాయి కదా. అలాంటప్పుడు ఏమనుకుంటారు, అసలు ఒంటరిగా ఉన్నాం కదా, మనం ఎవరు, ఏమిటవుతాం, ఎవరికి ఏమిటవుతాం, ఇలా రకరకాల ప్రశ్నలు, కొంచెం టెన్షన్స్, భయాలు మొదలవుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఒంటరితనాన్ని ఒక బాధగా కాకుండా ఒక బహుమతిగా ఎలా మార్చుకోవాలో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. ఒక మోటివేషన్ వీడియో అండి, స్కిప్ చేయకుండా వినండి. చాలామంది ఒంటరితనంతో బాధపడుతున్న వాళ్ళందరికీ పనికొచ్చే అసలు ఒంటరిగా ఉన్నప్పుడే అసలు మనలో ఉన్న నిజమైన శక్తి ఏంటో మనకి తెలుస్తుంది అనమాట. చూడండి, జీవితంలో చాలాసార్లు అనిపిస్తుంది మనం ఒంటరి వాళ్ళం, ఒంటరిగా ఉన్నాము అనిపిస్తుంటుంది. ఇంట్లో పది మంది ఉన్నా కూడా, ఎంతమంది ఉన్నా కూడా ఒక్కోసారి మనసు ఒంటరితనంగా ఫీల్ అవుతుంది. ఎందుకు? మన మన మనసులో ఉన్న బాధ ఏమిటో మనకి తెలియదు, ఆ సమస్య ఏమిటో మనకి మనకే మనకి తెలియదు. దాని పరిష్కారం చూసుకుందామంటే ఇంకా ఇంట్లో ఉన్న మనుషులు ఏం చేస్తారు, ఎవ్వరూ ఏమీ చేయలేరు. కానీ ఆ బాధ, ఒంటరితనము, అదొ రకమైన దిగులు, అయ్యో మనం ఇంతమందిలో ఉన్నా మనం ఏంటి ఇలా ఉన్నాము అనే ప్రశ్నకి మనం మనం వేసుకోవడం, ఇవన్నీ జరుగుతాయి. ఎవ్వరూ తోడలేరు అనుకోండి, ఒంటరిగా ఉన్నాం అనుకోండి ఇన్ కేస్ మన జీవితంలోనే, అప్పుడు ఎవరితోటో మనకు కొంచెం వాళ్ళంటే ఇష్టం లేదు, సమస్య అంటే వాళ్ళంటే ముందు నుంచి అదో రకమైన ఇది, వాళ్ళకి మనము మనకి వాళ్ళము నచ్చకపోవచ్చు. కానీ మనం ఒంటరితనం ఉన్నదే ఆ కలవలేని వ్యక్తుల్ని తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళి కలుస్తూ ఉంటాం, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళ సహాయ సహకారాలు పుచ్చుకుంటూ ఉంటాం, లేకపోతే వాళ్ళకి సహాయాలు చేస్తాం. ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి ఒంటరితనం. అసలు మనం అనుకుంటాం ఒంటరిగా ఉన్నప్పుడు నేను నేను అసలు నిజంగా ఎవరిని అనే ప్రశ్న వేసుకుంటాం మనం. అసలు నాకు నిజంగా ఏం కావాలి అనే ప్రశ్న కూడా వేసుకుంటాం. అయితే ఒంటరితనానికి సంబంధించి కొన్ని భయాలు ఉంటాయండి, అవి ఏమిటో తెలుసు. మనం పుట్టిన దగ్గర నుంచి కూడాను మన చుట్టూ ఎంతమందో ఉంటారు, మనకు వెయ్యి కళ్ళతో కాపలా కాస్తుంటారు. చంటి పిల్లలు పుట్టగానే చంటి పిల్లల్ని ఎంతో ముద్దుగా, ఎంతో అపురూపంగా, ఎంతో చక్కగా గాజు బొమ్మను చూసినట్టు చూస్తూ ఉంటారు కదా. కొంచెం పెరిగే పెరగడం ఏంటి, ఎప్పటికీ కూడా కొంచెం పెరిగిన తర్వాత అమ్మా నాన్న అని తెలుస్తుంది. బంధువులు, స్నేహితులు, మన వాళ్ళు, మనకు కావలసిన వాళ్ళు, ఇలా రకరకాల మా మాటలు వింటూ పెరుగుతాము. అలా మనం కూడా మన ఊహల్లోనే చిత్రీకరించుకుంటాం వాళ్ళందరినీ. ఈ మనిషి నా బంధువు, ఈ మనిషి నా స్నేహితుడు, ఈ మనిషి నాకు చాలా కావాల్సిన వాళ్ళు ఇలా రకరకాలుగా ఆలోచించుతూ ఇన్ని ఉంటే ఒక్కోసారి మనం ఒంటరిగా ఉంటాం. అప్పుడు ఏం చేస్తాం, చాలా భయపడిపోతాం. అమ్మో ఒంటరితనం, ఒంటరిగా ఉన్నాం, ఎక్కడే చప్పుడు వచ్చినాము, ఒంటరిగా ఉన్నాం, ఎవరు వచ్చారో, ఎవరు ఏమవుతుందో, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ మనకి మనం భయపడిపోతాం. ఎందుకంటే ఒంటరిగా ఉన్నప్పుడు మనకి మనమే మనం ఎలా బతకాలో తెలియని అయోమయ స్థితిలో ఉంటూ ఉంటాం అనమాట. తెలుసును, కానీ ఆ ఒంటరితనం, ఆ భయము అన్నది ఏం చే ఎలా బతకాలో తెలియదు తెలియదు అనుకుంటూ భయపడిపోతూ ఉంటాం. కొంతమంది అనుకుంటాం స్నేహితులు లేకపోతే బయటికి ఒంటరిగా వెళ్ళలేము అనుకుంటాం. చాలామంది అనుకుంటారు అలా. ఒక్కో రోజు ఒంటరిగా కూర్చొని ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, ఏం చెయ్యాలి, ఇదే ఆలోచనలు కూడా వస్తాయి. ఒంటరితనంలో మనం ఎదుర్కొనే నిజాలు కొన్ని ఉన్నాయండి. వన్ పాయింట్ ఏంటంటే ఒంటరితనంలోని మన నిజమైన ఆలోచనలు బయటపడతాయి. టూ పాయింట్ ఏంటంటే మనం ఎవరో నిజంగా మనకి తెలుస్తుంది ఆ వేళేను, ఆ టైంలోనే. మిగిలిన వాళ్ళ మీద మన ఆశ్రయాలు ఏంటో, మన ఆశ్రమం ఏంటో, అంటే మనం ఎలా డిపెండ్ అయి ఉంటాము వాళ్ళతోటి, మిగిలిన వాళ్ళతో ఎలా డిపెండ్ అయి ఉంటాము, ఒంటరిగా ఉంటే ఎలా ఉంటాము, లేకపోతే వాళ్ళు మన మీద ఎలా డిపెండ్ అయి ఉంటే మనం ఎంత ఆశ్రయం వాళ్ళకి ఆశ్రయం ఇస్తాము, ఇలా రకరకాలవి తెలుసు. ఇప్పుడు కూడానండి మనం ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే సత్యాన్ని చూడగలుగుతాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒకసారి ఒక యువత అండి ఆఫీసులో పనిచేస్తుంటుంది. కొన్ని రోజులు సెలవు తీసుకుంటుంది ఆవిడ. ఎవ్వరూ లేకుండా కొండల్లోకి వెళ్ళి ఒంటరిగా ఒక వారం గడిపింది ఆవిడ. అక్కడికి వెళ్ళినప్పుడు కొండల్లోకి వెళ్తే ఫోన్లు పనిచేయవు, పక్కన ఎవరూ లేరు. చాలా భయపడిపోయింది అనమాట. అమ్మో నాకు ఫోన్ లేదు, నాకు ఏమన్నా అవసరమైందో, లేదా నాకు ఏం కావాలన్నా ఏమీ లేదు, ఈ అడవిలోకి ఈ కొండల్లోకి వచ్చేసాను అని చాలా భయపడుతూ ఆ తర్వాత తనలో తానే మాట్లాడేసుకుంటూ ఉంటుంది. మాట్లాడేసుకుంటూ ఉంటే తనకి అప్పుడు ఆలోచన వచ్చింది. తన్నే ప్రశ్నలు జవాబులు అన్నీ వేసుకుంటుంటే తనకేం కావాలో తను గ్రహించుకుంది. అంత అడవిలో కూడా తనలో తన క్వశ్చన్స్ ధైర్యంగా భయపడింది. మళ్ళీ కానీ తన ప్రశ్నలు జవాబులు చెప్పుకుంటూ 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 తన మీద తన నమ్మకం ఉంచుకున్న తర్వాత తనకి తనకి ఏం కావాలో గ్రహించుకో. అయితేనండి ఒంటరితనం అన్నది ఒక అవకాశం కూడాను. నిజంగానే ఒంటరితనం అనేది దొరకడం కూడా ఒక్కోసారి మనం అనుకుంటాం, అబ్బా నాళ్ళు ఇంత ఇంటి నిండా మనుషులు, మనం తిరుగుడు, ఫంక్షన్లు ఇవి అవి తిరుగుతున్నాం, ఇంకా హాయిగా ఇవాళ ఇంట్లో ప్రశాంతంగా ఇంత చారు అన్నం ఒక్కడే తినేసి పడుకుందామా అనుకుంటాం. ఎందుకు ఒంటరితనం హాయి అనిపిస్తుందంటే ఇది మన ఆత్మకి ఒంటరితనంగా ఉంటే కనెక్ట్ అయ్యే టైము, అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. మన ఆత్మతో అంటే మన మనసుతోటి మనం ఆలోచించేందుకు అవకాశము చాలా ఎక్కువ ఉంటుంది. మనలో ఎన్నో రకాల కోణాలు ఉంటాయి, ఎన్నో అల్లుకుంటూ వెళ్తాం, కానీ ఆ కోణాలన్నీ కూడా బయటపడతాయి. ఇది ఈ టైం ఏంటంటే ఒంటరితనంగా ఉండడం మన బలహీనతని బలంగా మార్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనం మనని ఎదుటివారు ఇంకోలా చూస్తారు, కానీ మనకి మనం ఆ టైంలో ఒంటరిగా ఉన్నప్పుడు మన నిజ రూపం ఏంటో మనం తెలుసుకొని మన నిజ రూపాన్ని చూసుకునే క్షణం వస్తుందని. అయితే ఒంటరితనాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? ప్రతిరోజు కూడా నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను ఈ విషయం. కొంచెం సేపు మీకోసం మీరు కొంచెం సేపు మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీకేం కావాలి, మీకేం తినాలంది, ఏ బట్ట కట్టాలంది, లేదా మీకు ఏ ఆలోచన చేస్తే పాజిటివ్గా ఉంది, మీకు ఏం చేస్తే మీ మనసు మీకు తృప్తిగా ఉంటుంది, సంతోషంగా ఉండగలుగుతారు, మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది, మీ మీద మీకు విశ్వాసం కలుగుతుంది అనే అంశాలన్నీ కూడా తెలుసుకోగలుగుతారు. ఎప్పుడు మీరు ఒంటరిగా సమయం మీకోసం మీరు గడిపినప్పుడు, ఫోను టీవీ ఏవీ లేకుండాను మీతో మీరు మాట్లాడాలన్నమాట. ఆ టైంలో తెలుస్తుంది. తర్వాత మీకు ఇష్టపడే పని, బాగా ఇష్టమైన పని. కొంతమంది ఏదో ఒకటి స్నాక్స్ తినాలనో, చక్కగా వేడివేడిగా జీడిపప్పు పకోడీ వేసుకొని తిని కాఫీ తాగుతూ ఓ పది నిమిషాలు ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. కొంతమంది పుస్తకాలు చదవాలనుకుంటారు, కొంతమంది పాటలు పాడాలనుకుంటారు, ఇలా రకరకాలుగా ఎన్నో అనుకుంటారు. అవన్నీ ఎవరికి ఇష్టమైన పని వాళ్ళు చేయడానికి రెడీగా. పెయింటింగ్ కానీ, రైటింగ్ కానీ, సంగీతం కానీ, పాటలు పాడడం కానీ, పద్యాలు పాడడం కానీ, ఇవన్నీ కూడా మీలో ఉన్న బోల్డ్ అన్నిటినీ, మీలో ఉన్న ఫ్యాషన్ అంతా బయటికి తీసుకొస్తాయి ఇవన్నీ అన్నమాట. సెల్ఫ్ అవేర్నెస్ని పెంచుకోండి ఎప్పుడూ కూడా. ఎవరికి వాళ్ళు వాళ్ళ అవేర్నెస్ని వాళ్ళు పెంచుకోండి. ఇన్ కేస్ బాధపడుతున్నాను, నేను ఎందుకు బాధపడుతున్నాను అనే ప్రశ్నని మీకు ముందు మీరు వేసుకోండి. అందరికీ చెప్పేసుకుంటే ఎవ్వరు ఓదార్చరు, ఎవరు ఏమీ చేయరు. ఈ అటు పైపెచ్చు అటు నుంచి ఇటు వెక్కిరిస్తారు, చిన్న చూపు చూస్తారు, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి మీకు మీరు ప్రశ్నించుకోవడం, సమాధానం వెంటనే రాదు ఒక్కొక్కసారి, కానీ ఆ సమాధానం వచ్చేదాకా ఓపిక పట్టండి. అయితే ఇప్పుడు ఏంటంటే ఒంటరితనాన్ని ఆనందంగా మార్చే మూడు మాటలు చెప్తాను. నాకు నేనే బెస్ట్ స్నేహితుణ్ణి అని అనుకోవాలి ఇప్పుడు మీరు. నా జీవితంలో ఎవరున్నా లేకపోయినా నా విలువ ఏమీ తగ్గదు అనుకోవాలి. ఒంటరితనం అంటే శాంతికి ఒక ద్వారం, ఒక మార్గం, ఒక దారి, ఇలా రకరకాలుగా ఏదన్నా అనుకోండి. ఒంటరితనం నిజంగానే ఎంతో శాంతిగా ఉంటుందండి, ఎంతో హాయిగా ఉంటుందండి. మీరు అనుకోవచ్చు నాకు వీళ్ళు లేరు, వాళ్ళు లేరు, ఎవరు లేరు అని, ఇతరులు లేకపోయినా ఏమీ పర్వాలేదు. మీకు మీకు మీరే ఉండనిస్తే మీ శక్తి, ఇవే మీ సర్వమును, అవే మీ తోడు నీడ కూడాను. మీరు ఒంటరితనంగా ఉండగలిగారు అనుకోండి, ప్రపంచంలో ఎవరితోనైనా సంతోషంగా ఉండగలుగుతారు, సుఖంగా ఉండగలుగుతారు. అంటే ఆ టైంలో మీ మీద మీకు నమ్మకం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి ఎవరితోటైనా ఎలాగైనా సంతోషంగా ఉండగలుగుతారు అన్నమాట. ఇవండి వాళ్ళని చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయి? ఒంటరితనంతో పోరాటం ఎలా చెయ్యాలి, ఎలా గెలవాలి జీవితంలో అనేది చెప్పాను. ఓకేనా? అయితే లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
ఒంటరితనం అనేదండి, ఎంత ఒంటరిగా ఉంటే అంత మన మీద మన కాన్ఫిడెన్స్ వస్తుంది, నమ్మకం వస్తుంది, మన పనులు మనం చేసుకోగలే శక్తి సామర్థ్యాలు వస్తాయన్నమాట. ఇదండి. అయితే మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. ప్రశ్నలోకి వెళ్దామా? నిన్న అడిగాను కదా ప్రశ్న ఏంటి, ప్రతి వస్తువుకు ఉండే కారం ఏమిటి? ఆకారం. అదే అండి ఆ జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అది అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఏంటది? మీ అందరికీ ఉన్నదే, మనందరికీ ఉన్నదే అది. ఏంటో అది జవాబు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా సరదా అయిన ప్రశ్నలు వేస్తున్నాను, జవాబులు ఎవ్వరూ పెట్టట్లేదు. ప్లీజ్ విన్న వాళ్ళందరూ జవాబులు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఏ తప్పో రైటో ఇదేం పెద్ద మనకేం బెరిట్ కాదు, ఏమీ కాదు కదా, ఏదైనా జవాబు పెట్టండి. Thank you. Video అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye bye.